హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఐజా మండలానికి సంబంధించిన రైతు దగ్గర అయితే మనం ఉన్నాం ఫ్రెండ్స్. ప్రజెంట్గా ఆయన ఏ రకం విత్తనాలు వేసినాడు, ఆయనకి ఎన్ని ఎకరాలు ఉంది, ఆయన ఇప్పటివరకు ఎంత పెట్టుబడి పెట్టినాడు అనే దాని గురించి మనం స్వయంగా రైతుని అడిగి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీ పేరన్నా?
నా పేరు సిద్ధన్న.
ఏ ఊరు మీది?
ఐజా.
ఐజా. మీరు ఏ పంట వేసినారా ఈ సంవత్సరం?
కందులు కొర్రలు వేసిన.
కందులు కొర్రలు వేసినారా పంట?
వేసిన.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు సొంతం చేను?
సొంతం చేను 6 ఎకరాలు ఉంది.
6 ఎకరాలు ఉంది. మీరు ఎన్ని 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 రోజులు అయిందన్న పంట వేసి? అది
వేసి 2 నెలలు దాటింది.
6 నెలలు.
2 నెలలు దాటిందా?
కొర్ర వచ్చింది పంట.
కొర్ర పంట వచ్చింది.
కొర్ర పంట
పంట వచ్చిందా?
పంట వచ్చింది.
పంట అయింది. అంటే ఇంకా చేతికి అందింది. కోత కోసినాడు.
ఇంకా కోత కోసలేను,
ఓ 10-20 రోజుల్లో
ఇప్పుడు మళ్ళీ అయితే కోయడానికి అయితే సిద్ధంగా ఉంది పంట.
సిద్ధంగా ఉంది.
సిద్ధంగా ఉంది.
కొర్రగా
మరి ఎప్పుడు కోయాలి దాన్ని?
ఇంకా 10 దినాల నుండి కోయాలి.
10 రోజుల నుండి కోయాలా? ఎప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఆ పంట వేస్తున్నావు?
కొర్ర 2 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి వేస్తుంటాయి.
2 సంవత్సరాలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వేస్తుంటారు. అట్లా గ్యాప్ ఇచ్చి వేస్తున్నారు.
గ్యాప్ ఇచ్చి వేస్తుంటాయి.
ఎప్పటికి ఎప్పటికి ఏ పంట వేస్తారు ఎక్కువ?
పంట మార్పిడి.
పత్తి కందులు.
పత్తి కందులు ఎక్కువ వేస్తారు. ఎన్ని ఎకరాలు వేసినారు పత్తి?
పత్తి 7 ఏమి వేసలేను.
ఒక సంవత్సరం, గత సంవత్సరంలో పత్తి వేసినాడు.
ఈ సంవత్సరం వేయలేదా?
ఈ సంవత్సరం కొర్ర కంది వేసినాడు.
నిరుడు పత్తి వేసినాను, పంట మార్పు చేసినాను అనమాట.
పంట మార్పు చేసినాడు.
ఇప్పుడు
ఎంత పెట్టుబడి వచ్చింది ఇప్పుడు?
దానికి పెట్టుబడి ఏం వేసలేను, ఒక 4 సంవత్సరాల మందు పోసినాను.
ఇంచుమించు 10,000 చెప్పు ఎకరాకి.
ఎంత ఒక పెట్టుబడి ఎంత వచ్చింది?
మొత్తం 10,000 వచ్చింటుంది అంతే, ఏమి ఎక్కువ వచ్చింది.
10,000 వచ్చింది.
ఎకరాకి 10,000 చెప్పురా.
ఎంత మిగులుతుంది దాంట్లో మళ్ళీ పెట్టుబడి మీకు పోగా?
యా తిండికే గింజలు అయితే చాలా అని వేసినాను, తినడానికి వేసినాము.
తినడానికి వేసుకున్నారు అంతే. ఎన్ని సంవత్సరాల నుంచి సేద్య పనులు చేస్తున్నారు మీరు?
నేను దాదాపు 20 ఏళ్ళు అవుతుంది.
20 ఏళ్ళు అయిందా?
20 ఏళ్ళు
అయితే ఇప్పటి వరకు ఎప్పటికీ అదే పంటలు వేస్తారు అయితే కందులు కొర్రలు.
వేస్తా. మొక్కజొన్న వేస్తా, తెల్లజొన్నలు వేస్తా.
ఎన్ని పంటలు పండిస్తారు?
ఒక్క పంటనే ఇంకా ఏదైనా ఒకటి, ఏదైనా ఒక పంటనే.
సంవత్సరానికి ఒక పంటే వస్తుంది అది.
నీళ్ళు లేవు, ఒక బయలు పొలమే,
బయలు పొలము సంవత్సరానికి ఒక పంటే పండుతుంది అది.
ఒక పంటనే.
పెట్టుబడి మొత్తం అన్ని చేనులకు ఎంత పెడుతుంటారు పెట్టుబడి?
పెట్టుబడి ఇంకా చేను బట్టి, ఇంకా చేను బాగుందంటే ఎక్కువ పెట్టుబడి పెడతాం,
లేదంటే తక్కువనే. ఇక
ఇంత తక్కువనే ఇంకా చేను చూసుకొని పెట్టుబడి పెడతాం.
ఇప్పటి వరకు కందులు పత్తి కూడా వేసినారు కదా,
కందులు పత్తి వేసినాను, బాగుంది ఇప్పటికేమి.
ఏది వెరైటీ వేసినారు పత్తి?
పత్తి 7 వేసలేను,
కొర్రలు కందులు వేసినారా?
కొర్రలు కందులు వేసినాను. ఇప్పుడు మొక్కజొన్నలు తెల్లజొన్నలు వేయాల.
ఎక్కడ తీసుకొచ్చేటారు అవి విత్తనాలు?
అవి
ఆ కందులు కానీ కొర్రలు ఆ విత్తనాలు అవన్నీ తెచ్చినారా?
నేను 5 ఏళ్ళనే తెచ్చింటి, 5 ఏళ్ళనే తెచ్చి
ఎప్పటికి ఐదు వేస్తారా మీరు విత్తనాలు అవి?
ఎప్పుడు 5 ఏళ్ళనే తెస్తా.
మంచిగా వస్తుందా పంట అవి ఏమన్నా?
మా పంటనేమో బాగా వస్తుంది.
ఎన్ని క్వింటాలు వస్తాయి ఎకరికి?
ఎకరాకి ఇంత నీళ్ళు కట్టుకుంటే ఓ 10 ప్యాకెట్లు వస్తుంది ఎకరా.
ఎకర 10 ప్యాకెట్లు వస్తుంది. ఎంత పోతుంది ప్యాకెట్ ఒకటి?
70 కేజీ
70 కేజీలు వస్తుంది.
ధర ఎంత ఎంత అమ్ముతారు?
ధర కింట 5,000,
7,000.
కింటా 7,000.
7,000 వస్తుంది.
దాంట్లో పోంగా ఏమైనా మిగులుతుందా మళ్ళీ మీకు ఏమైనా?
ఏమి ఒక పెట్టుబడి అంటే ఇంకా పత్తి బేగులు మారాలనే వేస్తాం అంతే.
కంది ఎకరాకు వచ్చేస్తే నికారంగా సగం పైన సగం అంటే
చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఆయన పత్తి కానీ కూరలు కానీ వేసినాడు ఫ్రెండ్స్ ఈ సంవత్సరం. ఆయన పెట్టుబడి కూడా అయితే ఇప్పటి వరకు అయితే బాగానే పెట్టినా అంటున్నాడు. దాంట్లో మిల్ల మాత్రం మళ్ళీ వాళ్ళకి ఇంటికాడికి తినడానికైనా కూడా సరిపోతాయి అని రైతు అయితే చెప్తున్నాడు. ఆయనకు ఇంత పెట్టుబడి పెట్టంగా ఆయనకు ఆయన తినడానికి కానీ ఇంత పెట్టుబడి అయితే లాస్ట్కి మిగిలిస్తుందని అయితే చెప్తున్నాడు రైతు. నష్టం చేయకుండా లాభం అయితే వస్తుందంట ఫ్రెండ్స్ లాస్ట్కి అయితే.
కొర్ర వర్షాధార పంట, వర్షాలు తక్కువైనా పండుతుంది కొర్ర.
ఇప్పటికైతే లాస్ ఏం లేదు.
రాజా, కొర్ర వర్షం లేకపోయినా పంట పండుతుంది, అది తక్కువ వర్షం.
మొక్కజొన్న వేసిన వేయాలి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ మిరపతోటకైతే గుంటకు పాయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆయన చూస్తున్నారు ఫ్రెండ్స్, గుంటకైతే ఈ విధంగా అయితే పాస్తున్నాడు ఆయన. రోజుకి 3 లేదా 4 ఎకరాలు అయితే పాస్తున్నాడు ఫ్రెండ్స్. ఇదైతే ఎద్దులు
రోజు 4 ఎకరాలు.
4 ఎకరాలు పాస్తున్నాడు ఫ్రెండ్స్. ఇవైతే రోజుకి వచ్చేసి చూస్తున్నారు ఫ్రెండ్స్, గుంటకైతే ఈ విధంగా పాస్తున్నాడు. ఎద్దులు ఎంతమంది అయినవి
ఇది 86 పడినా.
ఫ్రెండ్స్? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే మళ్ళీ ఈ విధంగా ఎద్దులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి 86,000 పడినాయండి ఫ్రెండ్స్. ఇవైతే ఎద్దులు రోజుకి వచ్చేసి 4 ఎకరాలు పాస్తా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఈ ఎద్దులు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఎద్దులు అయితే ఇవి చూస్తున్నారు ఫ్రెండ్స్. ఎద్దులు అయితే పొద్దున 7 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు అయితే ఇవి 4 ఎకరాలు అయితే పాయడం అయితే జరుగుతుందంట ఫ్రెండ్స్. ఇవి ఎద్దులు అయితే.
1 గంట కల్లా అయిపోతుంది.